ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులను చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, అలానే తరిగిన ఉల్లిపాయ చీలికలు వేసుకోవాలి. అలానే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, రుచికి తగినంత సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఐదారు టమోటా పండ్ల చీలికలను యాడ్ చేసుకోవాలి. టమోటా పండ్లలోని వాటర్ అంతా పోయి బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పక్కన వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్ల శనగపిండిని వేడి చేసుకోవాలి. శనగపిండి బాగా కాలిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత టమాటా కర్రీలో ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా హాఫ్ స్పూన్ గరం మసాలా, అలానే శనగపిండి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో దింపుకునే ముందర ఇందులో కొత్తిమీర చల్లుకోవడమే. Please do subscribe our channel.